గురువు గారు మనకి ఎన్నో పండ్లు ఉంటాయి పండ్లను కూడా తీసుకెళ్తూ ఉంటాము ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయని తీసుకెళ్తాం కారణం ఏమిటంటారు దాని వెనకాల ఉన్నటువంటి పరమార్థం ఏమిటి మనకు ధర్మశాస్త్రంలో శరీరానికి ఆత్మకు మనస్సుకు బుద్ధికి ప్రతిరూపం కొబ్బరికాయ కొబ్బరికాయకు అంటే సైంటిఫిక్గా చెప్తున్నాను పైన పీచు ఉంటుంది అది తీసేస్తే టెంకె ఉంటుంది అది తీసేసి పగలగొడితే లోపల నీరు ఉంటుంది నీరు పక్కన పోస్తే కొబ్బరి ఉంటుంది ఈ పదార్థాలలో పనికి రానిదేదీ లేదు పండ్లున్నాయి అరటి పండ్లు తొక్క పారేయాలి దానిమ్మ పండు తొక్క పారేయాలి కమలాపరం పారేయాలి కొన్ని పండ్లను ఉన్నది తినాలి కొన్ని పండ్లను బయట ఉన్నది తినాలి అంటే పారేసేది ఎక్కువ తినేది తక్కువ అంటే వాడే తక్కువ కొబ్బరికాయలో అన్ని వాడుతారు కొబ్బరి పీచును తాడు చేస్తారు కొబ్బరి పీచును ఇప్పుడు సంచులు చేస్తున్నారు కొబ్బరి పీచును చాపలు చేస్తారు కొబ్బరి పీచును బుట్టలు అలుతున్నా అలాగే కొబ్బరి చెంకె ఉంటుంది కదా దానితో గిన్నెలు పళ్ళ్యాలు తినుభాలు ప్లేట్లు తయారు చేస్తున్నా కొబ్బరితో సన్యాసులకు పాత్రలు కమాండాల లాంటివి చేస్తున్నా కొబ్బరి టెంకరు ఒక వంద రెండు వందలు కలిపి చోట చేసి పెద్ద దండం చేసి గుడిసె చేస్తున్నారు కొబ్బరి నీళ్ళు తాగుతాం కొబ్బరి తింటాం ప్రపంచంలో ఏ పదార్థము సంపూర్ణంగా పనికొచ్చేవి రెండే ఒకటి కొబ్బరి రెండోది అరటి అరటి మొత్తం వాడతాం అరటి పండు తొక్క ఎరువుకు పనికి వస్తుంది అలటి మోదే అంట లోపల ఉంటుంది దాన్ని కూర చేసుకుంటా అరటి ఆకులు వాడుతాం అరటి పువ్వు వాడుతాం అరటి పండు వాడుతాం అందుకే మనకు ఆరగింపులు అరటి పండు శ్రేష్ట కొబ్బరికాయ శ్రేష్ఠ ఇది ఒక కారణం ఇంకో కారణం త్యాగం చేసేది ఒక కొబ్బరికాయ తక్కిన ఏమీ త్యాగం చేయదు అది పండు పొట్టు తీసి పారేసి పండు తింటాం కానీ కొబ్బరిని పగలగొడితేనే నీరు వస్తుంది లోపల తీయని ఉంటుంది పైన గట్టిగా ఉంటుంది మనము కూడా లోపల కమ్మని తీయని చక్కని మనసు ఉంటుంది పైన శరీరం కఠినంగా ఉంటుంది దీన్ని పగలగొట్టాలి అంటే శరీరాన్ని తరచి తరచి చూడాలి దీనికున్న కోరికలు పాపాలు పీచు అందులో ఉన్నటువంటి ఆశలు టెంక అందులో ఉన్న జలము మనస్సు అందులో ఉన్న కొబ్బరి బుద్ధి ఇలా మనం మన శరీరాన్ని మన మనస్సును మన బుద్ధిని మన ఆత్మను మన భక్తిని మన భావాన్ని పరమాత్మ కల్పించాలి అందుకోసం తక్కిన వాటి కంటే కొబ్బరికాయని అందించాలి అందులో ఇంకోటి కొబ్బరికాయకు మూడు కన్నులు ఉంటాయి నారికేడ సముద్భూత త్రినేత్ర మంత్రం మనకు కూడా మూడు కనులు ఉన్నాయి కనపడే కనులు రెండు కనపడని కన్ను ఒకటి మూడు కన్నులు ఉన్నటువంటి శరీరాన్ని మనస్సును పరమాత్మకే అర్పించాలి అనటానికి ప్రతీక కొబ్బరికాయ చేయకూడదు ఈ భావంతో ఆలోచనతో మనను మనము చాలంటే చాలా అంటే చాలా చక్కగా చెప్పారు గురువు గారు చాలా అంటే చాలా సంతోషం నిజంగా గురువు గారు మాట్లాడుతూ ఉంటే ఎన్ని ధర్మ సందేహాలు అలా వస్తూ ఉంటాయి మనకి దీని వెనకాల ఉన్నటువంటి అందరార్థం ఏమిటి తెలుసుకోవాలన్న కుతూహలం ఉంటుంది అలాంటిది ఏది ఉన్నా మీరు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి తదుపరి ఎపిసోడ్ లో ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రశ్నలు అడగడం జరుగుతుంది ఇంకా ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు మరో మంచి అంశంతో మళ్ళీ కలుగుతాం నమస్తే